Kakinada rural Achampet junction bypass road Pamugunta Agastya Nagar వద్ద వెలసిన శ్రీ ఐశ్వర్య వారాహి ధర్మక్షేత్ర అమ్మవారి ఆలయంలో ప్రతిరోజు ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని శ్రీ ఐశ్వర్య వారాహి ధర్మక్షేత్ర ధర్మకర్తలు వంటెద్దు గంగాప్రసాద్, వరలక్ష్మి దంపతులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుప్త నవరాత్రులను పురస్కరించుకొని గురువారం నలభై మందితో మాలాధారణ నిర్వహించడం జరిగిందని, వీరు తొమ్మిది రోజుల పాటు నిష్ఠతో మాలాధారణ నిర్వహిస్తారని తెలిపారు. అలాగే శుక్రవారం మహాసాల స్వయం కుంకుమ కార్యక్రమాలలో భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పురోహితులు సిహెచ్ రామకృష్ణ, సతీష్, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఐశ్వర్యవారాహి మాతా కీ, ఐశ్వర్యవారాహి మాతా కీ, ఐశ్వర్యవారాహి ఐశ్వర్యవారాహి మాతా కీ, మాతా కీ, ఐశ్వర్య
నమస్తే చెప్పండి.
ఐశ్వర్యవారాహి మాతా కీ, ఐశ్వర్యవారాహి మాతా కీ, ఐశ్వర్యవారాహి.
మాత్రే నమః. శ్రీ ఐశ్వర్య వారాహి దేవ్యే నమః. Kakinada Achampet junction beach bypass road Agastya Nagar నందు శ్రీ శ్రీ త్రిశక్తి త్రయంబకేశ్వర క్షేత్రం నిర్మాణం ఏడు సంవత్సరాలు పూర్తయింది. ఇది ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగుపెట్టాము. నూతనంగా శ్రీ ఐశ్వర్య వారాహి దేవి క్షేత్రం నిర్మాణం చేశాము. నాలుగు నెలలు పూర్తయింది. ఈ క్షేత్రంలో ప్రతి పంచమికి కూడా ప్రత్యేకమైన పూజలు జరుగుతూ ఉంటాయి. పంచమి రోజు భక్తుల చేతుల మీదుగా పంచామృతములతో అభిషేకం చేయించడం జరుగుతుంది. అలాగే ప- పన్నీటి స్నానంతో స్నే అభ్యంగన స్నానం చేసినచో వారికి తొమ్మిది నెలలు తొమ్మిది పంచములు చేసినచో దీర్ఘకాల వ్యాధులు నయమవుతాయి. కనుక భక్తులందరూ కూడా వచ్చి ఈ క్షేత్రాన్ని దర్శించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
శ్రీ మాత్రే నమః. శ్రీ ఐశ్వర్య వారాహి అమ్మవారు ఈ ఇక్కడ వెలిసే ప్రతిష్ఠించామండి. అయితే ఈ అమ్మవారు చల్లని తల్లి, కోరుకున్న కోరికలన్నీ కూడా తీరుస్తుంది అమ్మవారు. అలాగే ప్రతి పంచమి కూడా అమ్మవారికి పంచమి చేస్తున్నాము. నాలుగు నెలల నుంచి కూడా ఈ ఇది నాలుగో నెల నుంచి చేస్తున్నాము. మొన్న లక్ష కొమ్ములతోటి అమ్మవారికి అర్చన చేసాము. అలాగే త్రిశక్తి పీఠం, ఈ పీఠంలో ముగ్గురు అమ్మవార్లు ఉన్నారండి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. అలాగే త్రయంబకేశ్వరు, నర్మదా నది నుంచి ఆ శివలింగం తెప్పించాము, ఆయన్ని కూడా ప్రతిష్ఠించాము. ఆయన కూడా అక్కడ కొలువై ఉన్నారు. అయితే సరస్వతి దేవి అందరికీ చదువులు కావాలి, పార్వతీదేవి మన పసుపు కుంకాలు ఇస్తుంది. అలాగే లక్ష్మి లేనిది మనం ఏమీ లేదు, బయటికి వెళ్తే మనకు లక్ష్మి కావాలి. అలాగే ఈ ముగ్గురు కూడా ఈ త్రిశక్తి పీఠంలో కొలువై ఉన్నారు.
మనం అందరూ కూడా ఇది వచ్చి దర్శించుకోండి. ఈ క్షేత్రంలో అడుగు పెట్టేటప్పటికి మీకు ఆ మహిమ ఏంటనేది మీకే తెలుస్తుంది. అమ్మని ఏది కూడా అడగక్కర్లేదు. మనం ఆ అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ నాకు నేను నువ్వు ఏది ఇస్తే నేను సంతోషంగా ఉంటానో అది నాకు కలిగించు అని చెప్తే చాలు, ఇంకేం అవసరం లేదు. ఐశ్వర్య వారాహి అమ్మవారు కూడా చాలా మహిమగల తల్లి, సాక్షాత్తు లక్ష్మీదేవి అనమాట అక్కడ కొలువై ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా వచ్చి ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటారని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ అమ్మవారిని మేము ఎనిమిది సంవత్సరాలు ఇప్పుడు జరుగుతుంది. ఈ అమ్మవారిని ఫస్ట్ స్టార్టింగ్ లో కట్టేటప్పుడు చాలా చాలా ప్రాబ్లం ఫేస్ చేసాము. ఈయన నేను కూడా ఎవరు స్పాన్సర్ కానీ ఏమి కూడా లేరు, ఇద్దరమే కూడా ఇప్పుడు వరకు అలా తీసుకొస్తున్నాము. అమ్మకి మధ్యలో కన్స్ట్రక్షన్ ఆగింది. ఆగిన వెంటనే ఈయన కొద్దిగా టెన్షన్ పడ్డారనమాట. వద్దు అలా టెన్షన్ ఏం పడొద్దని చెప్పేసి నేను సూత్రాలతో సహా ఆవిడకి తాడు తీసి ఆ సేవకి నేను ఉండిలో వేయడం జరిగింది. ఆ అమ్మకి ఎదురుగుంటానే చెప్తున్నాను, ఇది నిజం అనమాట. అమ్మకి నేను అలాగే ఇచ్చాను, ఆ సేవ నాకు దక్కింది, అమ్మ సేవ నాకు దక్కిందని నేను సంతోషంగా ఉన్నాను. నాకు మాకు ఇద్దరు బాబులు, పెద్ద అబ్బాయికి మ్యారేజ్ చేస్తాము, చిన్న అతనికి ఇంకా చెయ్యాలి. వాళ్ళు బాగా సెటిల్ అయ్యారు, జాబ్ చేసుకుంటున్నారు. అమ్మవారి సేవ మేము ఈ ఈ అమ్మ సేవ మాకు ఇచ్చింది, మేము చేసుకుని జరుగుతుంది. ఈ స్పాన్సర్ అయితే ఎవరు లేదు. ఈ కాకినాడ వాస్తువులు అయితే మటుకి అడిగిన వెంటనే చాలా మంది లేదనకుండా ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అమ్మవారికి త్రిశక్తి పీఠానికి ఆవును కూడా గోదానం చేశారు. ఆ ఆవు పాలు కూడా స్వామివారికి చక్కగా అభిషేకాలు జరుగుతాయి, గంధం. అలాగే మన త్రిశక్తి పీఠంలో కూడా మూడు వందల అరవై ఐదు శివలింగాలు, ఒకే శివలింగంలో మూడు వందల అరవై ఐదు శివలింగాలు కూడా మన త్రిశక్తి పీఠంలో ఉన్నది. వచ్చి స్వయంగా కూడా మన సాంప్రదాయమైన దుస్తులతోటి, అలాగే వాళ్ళు మగవాళ్ళు అయితే మటుకు పంచి కట్టుకోవాలి, ఆడవాళ్ళు అయితే మటుకు జుట్టు విరబోసుకోకూడదు, ముడి గాని జడ గాని వేసుకొని శారీ కట్టుకొని రావాలి. పంజాబ్ డ్రెస్ అయితే మటుకి అభిషేకం చేయనివ్వు. అలాగే సాంప్రదాయమైన దుస్తులతో వచ్చి ఆ మూడు వందల అరవై శివలింగాల్ని కూడా మీరు అభిషేకాలు చేసుకోవచ్చు. గంధం, విభూది, పాలు కూడా, ఆవు పాలు కూడా తీసుకొచ్చి చక్కగా స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు.